హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో నేను ప్రయాగరాజ్ ఎలా వెళ్ళాను, నా పుష్కర స్నానం ఎలా చేశాను, ఎలా ఇంటికి సేఫ్గా తిరిగి వచ్చాను అనేది మీకు వివరంగా చెప్తాను. సో ముందుగా వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మేమైతే ఫ్రైడే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి స్టేషన్కి వెళ్ళడానికి. సిక్స్ ఓ క్లాక్కి ట్రైన్ స్టార్ట్ అవుతుంది అనమాట. దానికోసం ఒక ఫైవ్ థర్టీ అంటే స్టేషన్ నుంచి మా ఇంటికి ఒక పావు గంటలో వెళ్ళిపోతాం అనమాట. అందుకని ఫైవ్ థర్టీకి బయలుదేరాము. ఇంట్లో పనులన్నీ చేసుకొని మధ్యాహ్నం కాలేజీలో పర్మిషన్ పెట్టాను. ఇంకా టూ ఓ క్లాక్ వచ్చి వాళ్ళందరికీ టిఫిన్ చేసి ఇంట్లో మొత్తం అంతా నీట్గా ఆర్గనైజ్ చేసుకొని ఫైవ్ ఫిఫ్టీన్కి ఇలా బయలుదేరాము. ఫైవ్ థర్టీకి అయితే రీచ్ అయ్యామన్నమాట. ఫ్లైఓవర్ మీద నడుస్తున్నాను చూడండి. నాకన్నా ముందు మా హస్బెండే టెన్షన్ పడిపోతున్నారు. సో మొత్తానికి మా అమ్మ వాళ్ళు అయితే చేరుకున్నాం అనమాట. మేమైతే ఫైవ్ మెంబర్స్ బయలుదేరాము. ఎక్కువ మంది అయితే ఎక్కువ మందిని అయితే కోఆర్డినేట్ చేసుకోవడం అంతా కష్టం కాబట్టి మా అమ్మ, మా నాన్న, దాంతోపాటు ఇద్దరు నైబర్స్ బయలుదేరాము. టోటల్గా ఫైవ్ మెంబర్స్. సో ట్రైన్ కోసం వెయిటింగ్ అనమాట. ట్రైన్ అయితే కనుక ఎగ్జాక్ట్గా సిక్స్ ఓ క్లాకే వచ్చేసింది. సో ట్రైన్ అయితే ఎక్కేసాము. మేము రిజర్వేషన్ కాబట్టి హ్యాపీగానే ఎయిట్ నుంచి అయితే వెళ్ళిపోయింది. మేము సిక్స్ ఓ క్లాక్కి బయలుదేరాము. బయలుదేరిన తర్వాత నెక్స్ట్ డే ఫైవ్ థర్టీకి మేము రాయ్పూర్ జంక్షన్లో దిగాము. ఇది ఇక్కడ దిగాం కదా, ఇది వచ్చేసి రాయ్పూర్ జంక్షన్. నిద్రమొహంలోనే ఉన్నాను చూడండి ఒకసారి. అక్కడ ఫైవ్ థర్టీకి దిగాము. ఇంకా అక్కడి నుంచి టెన్ ఓ క్లాక్కి వేరే ట్రైన్ ఎక్కాలన్నమాట. సో అందుకోసం మేము రెస్ట్ రూమ్కి వెళ్ళాము. అక్కడ చూడండి, రెస్ట్ రూమ్లోనే కొంచెం ఫ్రెష్ అయ్యామన్నమాట. ఫ్రెష్ అయిపోయి ఇంకా బయటకు వచ్చాం అనమాట. ఇంకా అక్కడైతే చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. మాకేమో తెలుగు హిందీ రాదు, వాళ్ళకేమో తెలుగు రాదు. సో అందుకోసం ఎక్కువ దోచేస్తున్నారు అనమాట. బాగా మోసం చేస్తున్నారు అక్కడ రాయపూర్లో అయితే కనుక. మనకైతే లాంగ్వేజ్ రావాలి బయటకు వచ్చిన తర్వాత కంపల్సరిగా. ఇంక బయటకు వచ్చేసి వెయిట్ చేస్తున్నాం అనమాట. అప్పటికి నైన్ థర్టీ అయింది. ఇంకా హాఫ్ అన్ అవర్లో సరదాగా అందరూ మాట్లాడుకున్నాము. అలాగే అక్కడ కొన్ని కొనుక్కున్నాం అనమాట ట్రైన్లోని. కీరా దోశ అలాగే జాంకాయలు కట్ చేసి అమ్ముతున్నారనమాట. బాగున్నాయి. కీరా దోశ అయితే చలవ చేస్తుంది కదా అని చెప్పి అందరం కొనుక్కున్నాం. ప్యాకెట్ అయితే ట్వంటీ రూపీసే. ఈ లోపల ఏదో ట్రైన్ వచ్చింది, అందరూ కూడా ఎక్కేశారనమాట. చూడండి తింటున్నాము. బయట ఫుడ్ అయితే అంత సేఫ్ అయితే కాదు ట్రైన్ జర్నీలోని, కాబట్టి మనం ఒక టూ డేస్కి సరిపడా ఫుడ్ అయితే మేము పెట్టుకున్నాం అనమాట. అండ్ ఫ్రైడే సాటర్డే కంప్లీట్గా మేము తెచ్చుకున్న ఫుడ్డే తిన్నాము. అండ్ మధ్య మధ్యలో ఇలాగా చలవ చేయడానికి కొంచెం కీరా దోశ అవి అవి తింటూ ఉంటున్నాం అనమాట. కరెక్ట్గా టెన్ ఓ క్లాక్ అయితే ట్రైన్ వచ్చేసింది. ట్రైన్ ఎక్కి ఒక గంట గంటన్నర తర్వాత ఏదో చిన్న స్టేషన్ దగ్గర ఆపేసింది అనమాట. అది చూడండి వెనకాల కనిపిస్తుంది పేరు. ఇది యాక్చువల్గా ఏంటి అంటే స్పెషల్ ట్రైన్స్ అనేవి వేశారనమాట. అంటే రెగ్యులర్గా వెళ్ళే ట్రైన్స్కే బోగీలు అనేవి ఎక్కువగా అటాచ్ చేశారనమాట. మేము వెళ్ళిన ట్రైన్కి అయితే ఇరవై ఐదు బోగీలు ఉన్నాయి. ఇలా మొత్తానికి మేము ఈరోజు అదే నైట్ టెన్ ఓ క్లాక్ ఎక్కితే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఎక్కితే కనుక ఎర్లీ మార్నింగ్ దిగామన్నమాట. యాక్చువల్గా ఫైవ్ థర్టీకి దిగాలి, ట్రైన్ లేట్ అవ్వడం వల్ల ఉండే సిక్స్ థర్టీకి ప్రయాగరాజ్ జంక్షన్కి దిగాము. దిగిన తర్వాత స్టేషన్లో చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, మొత్తం ఫ్లైఓవర్ మొత్తం కూడా నిండిపోయింది. వీళ్ళందరూ కూడా నది నది దగ్గరికి స్నానం చేయడానికే వెళ్తారనమాట.
వీళ్ళందరినీ మామూలుగా వదిలేస్తే ఇంకా అక్కడ పెద్ద తొక్కిసలాట అయిపోతుందని చెప్పి పోలీసులు ఏం చేస్తున్నారంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అన్ని పంపిస్తున్నారనమాట కిందకి. వీళ్ళందరూ చూడండి ఒకసారి, మొత్తం ఫ్లైఓవర్ అంతా కూడా నిండిపోయింది. స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత జనరల్గా వెహికల్స్ ఉంటాయి, కానీ ఒక ట్రిప్కి five to six thou six thousand మంది జనాలు ఉన్నారనమాట. వాళ్ళందరికీ వెహికల్స్ అనేవి అవైలబుల్గా లేవు. మేము ఏం చేసామంటే ఇంక నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చేసాము. రెండున్నర గంటలు నడిస్తే కనుక మేము కరెక్ట్గా నైన్కి ఇలాగ నది దగ్గరికి వచ్చామన్నమాట. స్టార్టింగ్లో అయితే నది దగ్గరికి అసలు వెహికల్స్ అలౌ చేసేవారు కాదంట, ఓన్ వెహికల్స్ కార్ కానీ బైక్ కానీ. ఇప్పుడైతే అదే అవైలబుల్గా ఉన్నాయన్నమాట, పంపిస్తున్నారు ఇక్కడికి. చాలామంది ఓన్ వెహికల్ ఉంటే కనుక డైరెక్ట్గా నది దగ్గరికి వెళ్ళిపోవచ్చు. సో మాకైతే మేము దూరం నుంచి వచ్చాం కాబట్టి మాకు ఓన్ వెహికల్ అంటూ ఏమీ లేదు, అందుకోసం నది దగ్గరికి వచ్చేసాం అనమాట. ఇలాగా చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. ఆ స్టార్టింగ్లో అయితే పదిహేను నుంచి పది ఇరవై లక్షల ఇరవై ఇరవై కోట్ల మంది స్నానం చేసేవారంట. ఇప్పుడు ఎండింగ్ కాబట్టి అంత ఎక్కువ మంది అయితే లేరు, ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల మంది జనాలు అనమాట. చూడండి ఇక్కడ పక్కనే అన్నీ అమ్మేస్తున్నారు పూజకు సామాన్సినవి. నేనైతే ఇంకా మొనాలిసా కనిపిస్తుందేమో అనుకున్నాను, నాకైతే అమ్మాయి కనిపించలేదు. రుద్రాక్షలు అయితే ఎక్కువ అమ్ముతున్నారు అనమాట. ఎండింగ్ కాబట్టి పెద్ద షాపింగ్ అయితే ఏం లేదు అక్కడ, రుద్రాక్షలు ఎక్కువగా అమ్ముతున్నారు. అవి కూడా వాళ్ళు చెక్ చేసి ఇస్తున్నారనమాట. అక్కడ బకెట్ చూసారు కదా, అందులో వాటర్ ఉందనమాట. అందులో డిప్ చేసి అవి మునిగిపోతే ఒరిజినల్ అంట, లేదంటే అవి డూప్లికేట్ అనమాట. సో ఇంకా కొంత దూరం నడిచిన తర్వాత ఇంకా ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాం మేము. అక్కడ చూడండి ఎంతమంది జనాలు స్నానం చేయడం వల్ల మొత్తం అంతా బురద బురద అయిపోయిందనమాట. ఇంకా మేము చెప్పులన్నీ ఒక దగ్గర నీట్గా పెట్టుకొని దాని మీద బ్యాగ్స్ అన్నీ పెట్టుకొని అప్పుడు మేము స్నానానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఆ నది పక్కన మొత్తం కంగాలు చేసేస్తున్నారనమాట. అంటే ఊసేయడం కానీ ఇంకా చాలా అనమాట, చాలా చాలా చిరాగ్గా ఉంది అక్కడంతా కూడాను. ఇంకా కొంచెం ముందు వరకు వెళ్తే ఇంకా స్నానం కోసం వెళ్ళామన్నమాట. యాక్చువల్గా అక్కడ మూడు నదులు అంటే త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళడానికి కోసం అయితే ఆ పక్కన చూడండి బోట్లు ఉన్నాయి కదా, బోటు మీద వెళ్తే కనుక per head two hundred rupees charge చేస్తున్నారు అక్కడ. ఒక టూ కిలోమీటర్స్ కొంచెం లోపలికి వెళ్తే కనుక అది ఆ మూడు నదులు ఎక్కడైతే సంగమం అవుతుందో అక్కడ మనం స్నానం చేయొచ్చు. లేదు అంటే ఎక్కువ మంది ఏంటి అంటే ముందే స్నానం చేసేస్తున్నారు అనమాట. ఎలాగో మూడు నదులు కలిసిన వాటరే అక్కడే ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడే స్నానం చేసేస్తున్నారు అనమాట. జనరల్గా ఆ నది ఒడ్డున చాలా లోతు ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంక దిగితేనే ఇంక స్టార్టింగ్ దిగిన వెంటనే మనం మునిగిపోతాం అనమాట. అందుకోసమని యూపీ గవర్నమెంట్ ఒక పది కోట్లు ఎంతో ఖర్చు పెట్టి కింద అంతా కూడా ఐరన్ వేసేసారు, రెండు నుంచి మూడు అడుగులు అనమాట. ఐరన్ మొత్తం ఫిల్ చేసేసారు. ఇంకా దాని మీద నుంచి మనము దిగి స్నానం చేయొచ్చు అనమాట. దిగితే కనుక మనకు చూడండి లోతు వరకు, అదే నడుము లోతు వరకు వాటర్ అనేది ఉంది. మీరు ఒకసారి చూడొచ్చు వాటర్ లెవెల్స్ ఎలాగున్నాయో స్టార్టింగ్లో. అక్కడ చూడండి ప్లాస్టిక్ బ్యారికేడ్స్ అనేవి పెట్టారు కదా, ఇంకా దాని తర్వాత వెళ్ళకూడదు అనమాట. అక్కడ చాలా లోతు ఎక్కువ ఉంటుంది. ఇలాగ మా అమ్మ వాళ్ళైతే స్నానం చేశారనమాట.
ఇక్కడ ఏం చేస్తున్నారంటే వెంట వెంటనే వాటర్ అనేది ప్యూరిఫై అయిపోతుంది అనమాట. ఎందుకంటే తొమ్మిది నుంచి పది కోట్ల మంది స్నానం చేస్తున్నారు కాబట్టి ఏవైనా డిసీజెస్ వచ్చేస్తాయని చెప్పి యూపీ గవర్నమెంట్ అయితే వెంట వెంటనే మనకి లోపల మిషన్స్ అనేవి రన్ అవుతున్నాయి. వెంట వెంటనే వాటర్ అయితే కనుక ప్యూరిఫై అయిపోతుంది అనమాట. అలాగే చూడండి పువ్వులు కనిపిస్తున్నాయి మీకు నదిలోని. అవి వెంట వెంటనే పెద్ద పెద్ద మిషన్స్తో వాటన్నింటినీ సపరేట్ చేసేస్తున్నారు. అవి వాటర్లో ఉండిపోతే కుళ్ళిపోయి ఇంకా వాటర్ స్పాయిల్ అయిపోద్దని చెప్పి అరేంజ్మెంట్స్ అయితే బాగానే ఉన్నాయి. స్టార్టింగ్లోనే కొంచెం తొక్కిసలాట జరగడం వల్ల ఇరవై మంది ఎంతమంది చనిపోయారని చెప్పారనమాట. ఇప్పుడైతే అంతా బాగానే ఉంది. కాకపోతే వెళ్ళడానికి అయితే చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది అనమాట. వాటర్ దొరకదు, ఫుడ్ దొరకదు, అలాగే వాష్రూమ్కి అయితే చాలా ఇబ్బంది. ఇవన్నీ ముందే మనము ఫేస్ చేయాలి, ఇవన్నీ తెలుసుకొని మనం వెళ్ళాలన్నమాట. ఇగో చాలామంది స్నానం చేస్తున్నారు. మా అమ్మ వాళ్ళు స్నానం చేసి బయటకు వచ్చేసిన తర్వాత నేను వెళ్దామని చూశాను. వెళ్దామని పక్కన వెయిట్ చేస్తున్నాను అనమాట. వాళ్ళు స్నానం చేశారు, వాళ్ళ చేతికి అయితే మొబైల్ ఇచ్చాను కానీ వాళ్ళు ఎక్కడ షూట్ చేశారో తెలీదు. నన్నైతే వాళ్ళు షూట్ చేయలేదన్నమాట. మొత్తానికి నేనైతే స్నానం ఎలాగోలా కంప్లీట్ చేసేసాను. యాక్చువల్గా పుష్కర స్నానం చేసేటప్పుడు ఏంటి అంటే ఒక రూలు, మూడు సార్లు మాత్రమే ఇలాగా తల మునిగినంత వరకు మునిగి బయటకు వచ్చేయాలి, బీచ్లో స్నానం చేసినట్టు చేయకూడదు అంటారనమాట. మా అమ్మకైతే నేను చెప్పాను, మా అమ్మ అలాగే చేసి బయటకు వచ్చేసింది చూసారు కదా. ఇలా మొత్తానికి నేనైతే స్నానం కంప్లీట్ చేసేసుకున్నాను. చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారో, చాలా ఎక్కువ మంది అనమాట. మీరు అసలు నమ్మరు కానీ మూడు నెలల పిల్లలను కూడా తీసుకొచ్చేస్తున్నారు. అలాగే నడవలేని త్రీ వీలర్లో కూర్చున్న వాళ్ళని కూడా తీసుకొచ్చేస్తున్నారు అనమాట. హ్యాండిక్యాప్ అయినా బాగా ముసలోళ్ళని కూడా తీసుకొచ్చి నదిలో ముంచేస్తున్నారు అనమాట. ఎందుకంటే వన్ ఫార్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత వస్తుంది కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి ముంచేస్తున్నారు అనమాట నదిలోని. ఇంక నేనైతే మొత్తం స్నానం మొత్తం కంప్లీట్ అయిపోయేలా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. మిగతా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఈ లోపల కొంచెం షూట్ చేద్దాము, నా చుట్టుపక్కల ఏం జరుగుతుందని చెప్పి. చూడండి వెనకాల ఎంతమంది జనాలు ఉన్నారో. మీకు ఒక డౌట్ రావచ్చు, డ్రెస్సెస్ అనేవి ఎక్కడ చేంజ్ చేసుకుంటాము అనేది. డ్రెస్సులు అయితే చేంజ్ చేసుకోవడానికి వాళ్ళకి అక్కడ టెంపరీగా కొన్ని చిన్న చిన్న హట్స్ లాంటివి పెట్టారనమాట. నీట్గానే ఉంది అక్కడ, మనం లోపలికి వెళ్ళి చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇదంతా కంప్లీట్ అయ్యేటప్పటికి మాకు ఒక గంట టైం పట్టింది. ఇంక రిటర్న్ రావడానికి కోసం ఇంక నడవలేమని చెప్పి ఏదైనా ఆటో బేరం ఆడుకుందామని చెప్పి అలా నడుచుకుంటూ వచ్చాము. ఎక్కడా కూడా ఎవరు రావడానికి ఇష్టపడట్లేదు. అలాగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడిచిన తర్వాత ఫైనల్గా ఒక ఆటో ఎక్కి ఇలాగా స్టేషన్కి వచ్చామన్నమాట. స్టేషన్లో కూడా చాలా తొక్కిసలాట అనమాట. ఈ జనాలు అందరూ వెళ్ళి పడిపోయారు స్టేషన్ మీద, చాలామంది పడిపోయారు అనమాట. పక్కన చూడండి టెంట్లు కనిపిస్తున్నాయి చూసారా, అవి అక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నారనమాట. చూడండి ఇక్కడ వెయిట్ చేయడమే, లోపలికి ఎవరిని అలౌ చేయట్లేదు. ట్రైన్ ఎక్కినప్పుడు కూడా వాళ్ళు తొక్కిసలాట జరిగి చాలామంది చనిపోయారట ఇది వరకు. చూడండి ఇక్కడే మేము బయట ఒక బెడ్షీట్ వేసుకొని కూర్చొని ఉన్నాం అనమాట. సో లోపలికి ఎంట్రన్స్ చేయడానికి కోసం ఫస్ట్ క్లాస్ వాళ్ళందరినీ ఒక దగ్గర, రిజర్వేషన్ వాళ్ళందరినీ ఒక దగ్గర, అలాగే జనరల్ టికెట్స్ ఉన్న వాళ్ళందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టారనమాట అందరినీ కూడాను. సో ట్రైన్ ఒక పావు గంటలో వస్తుందనగా ట్రైన్ నెంబర్ అనౌన్స్ చేసి టికెట్ వెరిఫై చేసి అప్పుడు మాత్రమే ట్రైన్ స్టేషన్లోకి అలౌ చేస్తున్నారు. చూడండి వీళ్ళందరూ కూడా ఫస్ట్ క్లాస్లో టికెట్స్ ఉన్న వాళ్ళు అనమాట. వీళ్ళు వీళ్ళకి ఒక సపరేట్గా ఒక చిన్న రూమ్ లాగా అరేంజ్ చేశారు చూడండి, ఒక టెంపరీగా అనమాట. ఇక్కడ కూర్చోబెట్టారు ఫస్ట్ క్లాస్ అందరు. నేను రిజర్వేషన్ ఉన్న వాళ్ళందరూ స్టేషన్ బయట అనమాట. ఇంకా పక్కన కొంచెం టెంట్లు ఏవో ఉన్నాయి, అక్కడ అందరూ కూడా జనరల్ బోగీలు అనమాట. చూడండి అందరూ కూడా. మా అదృ దురదృష్టం ఏంటంటే ట్రైన్ అనేది టెన్ అవర్స్ లేట్ అయిందనమాట. యాక్చువల్గా నైట్ మేము టెన్ ఓ క్లాక్ ఎక్కాల్సింది ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి వచ్చింది. మొత్తానికి ఎలాగో కష్టాలు పడి ట్రైన్ అయితే ఎక్కేసాము. ఎక్కేసి కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత చూడండి ఈ బామ్మగారు కూడా మాకు ట్రైన్లో పరిచయం అయ్యారనమాట. యాక్చువల్గా ఈవిడికి నైంటీ ఫైవ్ ఇయర్స్ అంట, నడుము అసలు వంగిపోయింది, ఆవిడ స్ట్రైట్గా నించోలేరనమాట. వాళ్ళ అబ్బాయి తీసుకొని వచ్చాడు వాళ్ళ పేరెంట్స్ని స్నానం చేయించడానికి కోసం. వీడికి తెలుగు రాదు, మాకైతే హిందీ రాదనమాట. కాకపోతే ఈ సైగలు చేతి కమ్యూనికేషన్ వల్ల మాకు కొంచెం అయితే అర్థమైంది. బాగా పరిచయం అయిపోయారు మామగారు అయితే. మేము ఫోటోలు తీసుకున్నాం చూడండి. ఆ మామగారు కూడా మాతో ఫోటోలు తీయించుకున్నారనమాట. నేనైతే నన్నైతే బాగా నీకు శివయ్య బాగా మేలు చేస్తాడని చెప్పి నన్ను అయితే దీవించింది ఆవిడ. నేను కాలుకైతే మొక్కుకున్నాను. మేము ఆవిడతో ఫోటో తీయించుకున్నామని చెప్పి ఆవిడ కూడా మాతో ఫోటో తీయించుకుని చూడండి, వాళ్ళ కోడలు గారిని పిలిచి ఫోటో తీయించుకుందనమాట ఆవిడని. ఆవిడ మా నెంబర్ కూడా అడిగింది. మేమైతే వద్దన్నాము, మాకు తెలుగు రాదు, మాకు హిందీ రాదు, మీకు తెలుగు రాదు, ఏం మాట్లాడుకుంటామని చెప్పి రిటర్న్ అయితే సరదాగా సాగింది. కానీ మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. ఇంకా జన్మలో ఎప్పుడు కూడా పుష్కర స్నానానికి వెళ్ళకూడదు అనుకున్నాను అనమాట. ఎందుకంటే యూపీ స్టేట్లో చాలామంది జనాలు దౌర్జన్యం అనమాట. మన ఇండియాలో అలా ఉండదు, మన ఆంధ్రాలో అలా ఉండదు అనమాట. ఇది వచ్చేసి నా ప్రయాగరాజ్ జర్నీ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.